లక్ష్యాలు ఎందుకు విఫలమవుతాయి? విజయం వైపు మీ మొదటి అడుగు ఇది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to sahasra thoughts. మీరు ఈ వీడియోలు చూసి నేను చెప్పినట్టు చేస్తే మీ లక్ష్యం వైపు మీ ప్రయాణం ఎంత సులువుగా మారుతుందో మీరే చూస్తారు. సులువు అంటే సోమరితనం కాదు, స్పష్టత. లక్ష్యం వైపు మీ మొదటి అడుగు అది మీరనుకున్నది కాదు. మనం ఒక లక్ష్యం గురించి ఆలోచించినప్పుడు మన మెదడు వెంటనే నేనేం చేయాలి అని అడుగుతుంది. నేను బరువు తగ్గాలి, లేదా నేను రోజుకు 10 గంటలు పనిచేయాలి అని అనుకుంటాం. ఇది చాలామంది చేసే ప్రైమరీ మిస్టేక్. ఒక లక్ష్యానికి నిజమైన శక్తి మీరు చేసే పనిలో లేదు, మీరు ఆ పనిని ఎందుకు చేస్తున్నారనే దానిలో ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, మీ లక్ష్యం ఒక బిజినెస్ అనుకుందాం. అయితే ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీ బిజినెస్ను ఎందుకు మొదలు పెట్టాలనుకుంటున్నారు?
చాలామందిలాగే మీరు ఇలా అనొచ్చు, డబ్బు సంపాదించడం కోసమని. సరే, ఇప్పుడు మళ్ళీ డబ్బు ఎందుకు కావాలి? మీరు ఇలా చెప్పొచ్చు, నా కుటుంబ బాధ్యతలను చూసుకోవడానికి. ఇప్పుడు నేను మళ్ళీ అడుగుతాను, మీరు మీ కుటుంబ బాధ్యతలను ఎందుకు చూసుకోవాలనుకుంటున్నారు అని. దానికి సమాధానం ఏంటంటే, వారిని సుఖంగా మరియు సంతోషంగా ఉంచడానికి అని అనుకుందాం. చూసారా, మొదటి సమాధానం డబ్బు సంపాదించడం ఒక పని మాత్రమే. కానీ చివరికి మీరు చేరుకున్న సమాధానం నా కుటుంబాన్ని సుఖంగా ఉంచడం అనేది ఒక బలమైన మరియు భావోద్వేగ కారణం. ఇది మీ ఎందుకు, your why. ఇది మీ ఇంజన్కు ఇంధనం లాంటిది. ఇది లేకపోతే మీ బండి మధ్యలోనే ఆగిపోతుంది. ఒక ప్రపంచ ప్రఖ్యాత రచయిత సైమన్ సినెక్ ఏమన్నాడంటే, తన స్టార్ట్ విత్ why అనే పుస్తకంలో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఒక లక్ష్యం అనేది మీరు చేసే పని గురించి కాదు, మీరు ఆ పనిని ఎందుకు చేస్తున్నారనే దాని గురించి అని ఆయన చెప్పారు. ఈ ఎందుకు కోరిక నుంచి ఒక శక్తివంతమైన సంకల్పంగా మారుస్తుంది. ఇది మీలోని నిప్పును రాజేస్తుంది. ఈ హోంవర్క్ మీకు ఒక కొత్త దృష్టిని ఇస్తుంది. ఒకసారి మీరు మీ ఎందుకుని కనుగొన్న తర్వాత మీ మెదడు దాన్ని నిర్లక్ష్యం చేయదు. అది మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది, పని చేయమని పురికొల్పుతుంది. ఇప్పుడు ఒక ముఖ్య